ముఖ్యమంత్రి గారు అత్యంత కష్టతరమైనటువంటి సమయంలో ఈరోజు ఈ కార్యక్రమం దిగ్విజయంగా శ్రీరామచంద్రుడి పేరు మీద దేశానికే తలమానికమైనటువంటి doctor Manmohan Singh earth sciences university దేశానికే తలమానికం. ప్రపంచంలో కూడా ఇటువంటి యూనిక్ యూనివర్సిటీ కొన్ని కొన్ని సబ్జెక్టులో, కొన్ని కొన్ని రాష్ట్రాల్లో, కొన్ని కొన్ని దేశాల్లోనే ఉంది. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ జిల్లా ప్రజాప్రతినిధుల యొక్క అభ్యర్థనని, ఈ జిల్లా ప్రజల యొక్క ఆకాంక్ష, మా ఉమ్మడి జిల్లాకి విశ్వవిద్యాలయం లేదు అని భావించి ఈనాడు మనందరి యొక్క అభ్యర్థన మేరకి ప్రపంచంలోనే ధీటుగా ఉండేటటువంటి ఈ భారతదేశ యువతకి మార్గదర్శకంగా ఇదొక ప్రపంచవ్యాప్తంగా వర్ధిల్లేటటువంటి ఒక విశ్వవిద్యాలయాన్ని ప్రసాదించినందుకు భారత యువత తరపున, తెలంగాణ ప్రజల తరపున రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.